సుచిత్రలో హైదరాబాద్ మెట్రో రైల్ని మేడ్చల్, శామీర్ పేట్ వరకు పొడిగించాలి. నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈరోజు అత్యధిక అభివృద్ధి చెందుతున్న జాతీయ రహదారిలో ఉన్న సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్, శామీర్పేట్ ప్రాంతాల వరకు జూబ్లీ బస్ స్టేషన్ నుండి మెట్రో రైల్ మార్గాన్ని పొడిగించాలి. ఈ విషయానికిలో కేంద్ర ప్రభుత్వం నుండి పూర్తి సహకారం ఉండేలా బాధ్యత తీసుకుంటానని, ఇక్కడి ప్రజల అవసరాల దృష్ట్యా అత్యధికంగా IT ఉద్యోగులు ఉన్న ప్రాంతంగా ఉండటంతో రాకపోకలు ఇబ్బందిగా మారుతున్న దృష్ట్యా ప్రభుత్వం వెంటనే స్పందించి మెట్రో మార్గాన్ని పొడిగించే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మెట్రో సాధన సమితి సభ్యులు సంపత్ రెడ్డి, బీజేపీ జిల్లా ఇన్ఛార్జి అధ్యక్షులు డా ఎస్ మల్లారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి, కార్యదర్శి భరత్ సింహారెడ్డి, రాజిరెడ్డి, సతీష్ రంగంపేట, పత్తి సతీష్, పులి బలరాం, నల్ల జయశంకర్ గౌడ్, శేఖర్ యాదవ్, శ్యామ్ కిరణ్ రెడ్డి, స్థానిక ప్రజలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ జిల్లా ఆ జిల్లా తేడా లేకుండా ఏ ప్రాంతానికి ఏది అవసరమో అవసరాన్ని బట్టి ప్రొవైడ్ చేసేటువంటి విజన్ ఉండాలి తప్ప సంకుచితమైన ఆలోచన ఉండొద్దనే మాట చెప్పింది వారు. నేను దాన్ని ఏకీభవిస్తున్నా. పాలకులు అనే వాళ్ళకి ఎప్పుడు సంకుచితమైన రాజకీయ కోణం ఉండద్దు, ప్రజాకోణం తప్ప ప్రజాహితం తప్ప ఇంకోటి ఉండద్దు. ఎందుకు ఈ ప్రాంతానికి ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, ఎందుకు అది తప్పంటున్నాం? ఇవాళ నాకేమో సౌత్ అన్నా, నార్త్ అన్నా, ఈస్ట్ అన్నా, వెస్ట్ అన్నా మేము అన్ని ప్రాంతాల ప్రజలకు సమానంగానే ఉంటాం, అది అక్కడ అనుమానం లేదు. కాకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం తెలంగాణలో అత్యధిక జనాభా నివసిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా నార్త్ తెలంగాణ. ఒక మెదక్ జిల్లా ఇటే ఉన్నది, ఒక మ్యా ఒక రంగారెడ్డి సగం జిల్లా వస్తుంది, పాత రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లా వస్తుంది, ఆదిలాబాద్ జిల్లా వస్తుంది, కరీంనగర్ జిల్లా కూడా వస్తుంది, అటు పక్క పోతే మళ్ళీ వరంగల్ జిల్లా కూడా వస్తుంది. అంటే ఇన్ని జిల్లాలను కలిపేటువంటి రోడ్లు north Telangana. Even east north east కూడా ఖమ్మం, నల్లగొండ కూడా కొంత పార్ట్ వస్తుంది. ఇవాళ ఒకటే జిల్లాను కలిపే రోడ్డేమో సౌత్ తెలంగాణ, ఒక మహబూబ్నగర్ తప్ప అటు పక్కకి ఏం కలపదు. అందువల్ల ఎక్స్పాన్షన్ అంటూ ఉంటే జనరల్గా ఏంటంటే జిల్లాల నుంచి వలస వచ్చే వాళ్ళు, ఇవాళ కొంపల్లి రోడ్ అంటే ఎవరు ఉంటారు? ఒకప్పుడు ఆంధ్రా నుంచి వచ్చినటువంటి మిత్రులంతా ఇక్కడనే ఒప్పుకుంటారు, గ్రేప్ గార్డెన్ల కోసమో లేకపోతే పోల్ట్రీ ఫామ్ల కోసమో ఇతరత్ర వ్యవసాయ కారణాల కోసం ఇటు పక్కకు వచ్చింది. కానీ వాళ్ళు అత్యధికంగా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరు ఉంటారంటే మొట్టమొదటి ఉంటారు నాకు తెలిసి నిజామాబాద్ వాళ్ళు ఉంటారు.
ఆదిలాబాద్ వాళ్ళు ఉంటారు, మెదక్ జిల్లా వాళ్ళు ఉంటారు. ఈ మూడు జిల్లాల వాళ్ళు ఎక్కువ ఉంటారు. సరే, చుట్టరికంలో కావచ్చు, లేకపోతే ఇంకొక రకరకాల కారణాల వల్ల కావచ్చు, వస్తాం కావచ్చు, కానీ ఎక్కువ ఉండేది నాకు తెలిసి ఎక్కువ ఉండేటోళ్ళంతా నిజామాబాద్ జిల్లా వాళ్ళు ఉంటారు. అంటే ఎటువైపు హైదరాబాద్ విస్తరిస్తుంది అంటే ఎక్కువ తెలంగాణ ప్రజలు ఎటువైపు ఉన్నారో అటువైపు విస్తరించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఈ మేడ్చల్ ప్రాంతం లేదా ఇటువైపు శామీర్పేట ప్రాంతం అంతా కూడా ఎక్కువ జనాభా ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఎక్కువ విస్తరించేటువంటి ఆస్కారం ఉంది. ఎక్కువ విస్తరించే ఆస్కారం ఉన్నప్పుడు ఎక్కువ అవసరాలు ప్రొవైడ్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కాదు సైంటిఫిక్ రీజన్తో అడుగుతుంది తప్ప మా వాళ్ళు అయ్యో నీ నీ జిల్లా కోసం ఇచ్చుకున్న వాళ్ళ బాధ మాకు లేదు, వాళ్ళు తెచ్చుకో రెండు వాళ్ళు తెచ్చుకో మాకేం బాధ లేదు. కానీ ఇవాళ ఏది ముందు ఏది వెనుక ఆ విచక్షణ మీకు ఉండాలని చెప్పి మా వాళ్ళు గుర్తు చేస్తున్నారు తప్పకుండా. ఎందుకంటే ఇట్లాంటి మీ ధర్నాది ప్రతి ఆదివారం ఫోటోలు మీరు మాట్లాడే మాటలన్నీ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారు చెప్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఇంటెలిజెన్స్ ఈ ఈ విషయం కూడా చెప్పి కొంచెం సెన్సైజ్ చేస్తారని ఉన్న సమాచారాన్ని చేరవేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. నేను మొన్న నాకు ఫస్ట్ టైం ఒకసారి అవకాశం వస్తే నేను ప్రస్తావించిన ఈ మెట్రో గురించి, శామీర్పేట వైపు నిర్మాణం చేస్తున్నటువంటి ఈ ఎక్స్ప్రెస్ వే కానీ, ఇప్పుడు ఆల్రెడీ నిర్మాణం అవుతున్నటువంటి నిర్మాణం అవుతున్నటువంటి గొప్ప దాన్ని కానీ, ఈ రెండింటికి తప్పకుండా మీరు అటు శామీర్పేట వరకు ఇటు మేడ్చల్ వరకు మెట్రోను విస్తరిస్తే బాగుంటుందని చెప్పి వారికి నేను ప్రస్తావించడం జరిగింది. కాకపోతే నేను రెండు మూడు నెలలు అవుతుంది, నాకు నెల అటు గడిపి రాగానే ఇక్కడ నాకు మొత్తం రోజు హైడ్రానే, రోజు హైడ్రా మూసి మీరు చూస్తున్నారు ఆక్రమణలు బాధ, ఒక్కొక్కరు ఇల్లు కోల్పో కోల్ అంటే పోయిన తర్వాత వాళ్ళు పడే బాధ అవన్నీ మీరు చూస్తున్నారు. కాబట్టి నిజంగా రెండు నెలలు అవుతుంది, రెండు నెలల నుంచి వరుసగా నేను వీటి కోసం చూస్తూ తిరుగుతున్నా, మళ్ళీ ఢిల్లీ పోలేకపోయినా. డెఫినెట్గా నేను మళ్ళొకసారి నితిన్ గడ్కరీ గారితో, రైల్వే మంత్రి గారితో మీ డెలిగేషన్ కూడా తీసుకుపోయి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసి మరి మొన్న అయితే ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇటు ఇటు పదకొండు కిలోమీటర్లు ఇటు ముప్పై ఆరు కిలోమీటర్లు అని చెప్పి ఆయన అనౌన్స్ చేసిండ్రు. అంటే మెట్రోకి కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందని మళ్ళీ వచ్చేసారి లెక్క తప్పకుండా చెప్తా. రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది, వాళ్ళు ఏం చేసిండ్రు, రేపు మెట్రో మళ్ళీ విస్తరిస్తున్నప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న నా ఇవాళ నేను పాత ఆర్థిక మంత్రిగా చెప్తున్నా, వీళ్ళ దగ్గర అంత సీన్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అంత సీన్ లేదు. ఇవాళ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, సిగ్గుపడేది ఏం లేదు. ఇవాళ నాలుగు నెలలుగా ఐదు నెలలుగా అవుట్ సోర్సింగ్ లో పనిచేసినటువంటి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే వాళ్ళకి జీతాలు లేవు, రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ వస్తలేవు, మూడు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళకు బిల్లులు వస్తలేవు, ఇవాళ పైరవి చేసుకున్నప్పుడు బిల్లులు రాని పరిస్థితులు. ఇవాళ ఇట్లాంటి ఈ పరిస్థితులలో మనం చెప్పడం కాదు, వాళ్ళే చెప్తున్న మాట ఏంటంటే ఆర్థిక పరంగా దివాళా తీసింది, దివాళా తీయించిందని చెప్పి వాళ్ళే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ మీరు ఏదో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, లేదా లక్ష కోట్ల లక్షన్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదో మూసి ప్రక్షాళన చేస్తా పెద్ద ఇదెంత బిషాద్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదెంత బిషాద్ అన్న చెప్పిన కేసీఆర్ మాట ఖర్చు. లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేనా అని చెప్పి మాట్లాడి, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వలేదని మాట్లాడిండు. కానీ ఐదేళ్ళు గడిచినా కూడా ఇవ్వలేకపోయింది. ఆయన ఇంకా ఒక అడుగు ముందుకేసి రాజు తలుసుకుంటే దెబ్బలు కొదవ అని చెప్పి మాట్లాడి, ఇదెంత పెద్ద బిషాద్ అని చెప్పి మాట్లాడు, ఇవ్వగలిగేటువంటి సత్తా ఉందని చెప్పిండు. తెలంగాణ ఆర్థిక ప్రుడెన్సీ చాలా గొప్పగా ఉందని చెప్పిండు. చెప్పిన ఆయనే లక్ష రూపాయలు రుణమాఫీ అమలు చేయలేకపోయిండు. చెప్పిన ఆయననే ఇవాళ నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోయింది. కాబట్టి డెఫినెట్గా ఇలా ఈ ప్రభుత్వం దగ్గర కూడా పెద్ద డబ్బులు గంతగానం ఉన్నట్లు రోజు మాట్లాడుతున్నా, రాజేందర్ నీకు శాతం అయితే పో, మోడీ దగ్గర పో, ఇరవై ఐదు వేల కోట్లు తీసుకురామని చెప్పి తప్పకుండా పోతాం. ఎందుకంటే మేము మమ్మల్ని గెలిపించిందే తెలంగాణ ప్రగతిలో భాగం పంచుకోమని గెలిపించింది కాబట్టి డెఫినెట్గా పోతాం. కాకపోతే కొత్త కొత్తగా ఇప్పుడిప్పుడే అవుతున్నాం కాబట్టి డెఫినెట్గా ఇవాళ అప్ టు మేడ్చల్ మీరేమో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి హైదరాబాద్కి ఉత్తరంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు విస్తరించి ఉంటాయి. మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా లాంటి జిల్లాలు విస్తరిస్తూ ఉంటాయి. ఈ హైదరాబాద్ ఎక్కువ విస్తరించే ప్రాంతం కూడా మేడ్చల్ వైపు, అదేవిధంగా శామీర్పేట వైపు, ఉప్పల్ వైపు చాలా శీఘ్రంగా విస్తరిస్తూ ఉంది. ఇక్కడ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా, రక్షణ రంగంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా రోడ్ల కోసం గతంలో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా ఇవ్వలేకపోయింది. ఈ మధ్యలో క్లియర్ చేసి ఉన్నారు కాబట్టి ఇవాళ ఇక్కడ మేడ్చల్ మెట్రో అయినా లేదా శామీర్పేట మెట్రో అయినా ఈ రక్షణ రంగ భూములు ఇచ్చి ఉన్నాయి కాబట్టి ఒకసారి రోడ్లు వేసుకుంటా పోతే మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీసారి మెట్రో కట్టాలని డిస్టర్బెన్స్ అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఒకేసారి మెట్రో అదేవిధంగా రోడ్డు కనుక విస్తరిస్తే ప్రజలకు కూడా అసౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ డిమాండ్ ఉందో, ఎక్కడ కొత్త సిటీ విస్తరించబడుతుందో, ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ ప్రజలు కోరుతుండ్రో అటువైపు మెట్రో విస్తరిస్తే బాగుండు. కానీ ఏదో ఊహాజనితమైన ఇంకా రూపమే లేనటువంటి ఏదో ఫోర్త్ సిటీ కోసం వేల కోట్ల రూపాయలు పెట్టి ముప్పై ఆరు కిలోమీటర్ల మెట్రో విస్తరిస్తా అని చెప్పడం అనేటువంటిది, ఇది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో, అన్ని వర్గాల, అన్ని ప్రాంతాలపై సమానంగా చూసేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇది తగదు. ఈ నిర్ణయం చాలా సంకుచితమైన నిర్ణయం కాబట్టి గత అనేక రోజులుగా గత అనేక రోజులుగా ఇవాళ మేడ్చల్ మెట్రో సాధన కమిటీ నాయకత్వంలో ఏ ఉద్యమం అయితే కొనసాగుతుందో దాన్ని ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ తప్పకుండా మేము రైల్వే మంత్రి గారితో కానీ నితిన్ గడ్కరీ గారితో కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మా డెలిగేషన్ కూడా కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇది సాధించేంత వరకు వాళ్ళతో మేము కూడా కలిసికట్టుగా ఉంటాం. ప్రభుత్వం ఇప్పటికైనా సంకుచితమైన ధోరణి పక్కకు పెట్టి ఇవాళ నీడ్ బేస్డ్, అవసరం బేస్డ్గా ఈ మెట్రోని విస్తరించాలని చెప్పి కోరుతున్నాను.
Bhavana News Channel, please like, share, subscribe.